ఎన్నో సంవత్సరాల నుంచి కూడా నందమూరి బాలయ్యకు పద్మశ్రీ, పద్మ విభూషణ్ అవార్డు రావాలని కోరుకున్నారు అభిమానులు. ఎట్టకేలకి ఆయనకు పద్మ విభూషణ్ అవార్డు ఇవ్వడం అనేది మామూలు విషయం కాదు. అయితే గతంలోనే ప్రతిపాదనలు ఉండేవి. నందమూరి బాలయ్య ఎంత అనుకున్నా కూడా కేంద్రంలో బీజేపీ ఉండడం, నందమూరి బాలయ్య టీడీపీలో ఉండడం వల్ల, ఆ ఒక్క కారణం వల్లే బాలయ్యకు గత సంవత్సరాల నుంచి కూడా ఈ ప్రతిపాదనలు వెనకంజలోనే ఉన్నాయి. అయితే ఇప్పుడు టీడీపీ లేనిదే బీజేపీ లేదని చెప్పుకోవాలి. అందుకోసమే నందమూరి బాలయ్యకు ఇలాంటి అవార్డును ఇప్పటికైనా ఇచ్చారు. కానీ నందమూరి బాలయ్య మాత్రం ఇవన్నీ పట్టించుకోకుండా తన దావలో తను వెళ్తూ ఉన్నారు. అయితే నందమూరి బాలయ్యకు ఎందుకంటే మంచి అవార్డు రావాలని చాలామంది కోరుకుంటున్నారు. అందులో నరేంద్ర మోడీ కూడా ఒకరు. ఎందుకంటే ఆయనకు తెలుగు వాళ్ళన్నా తెలుగు సినిమాలన్నా చాలా ఇష్టం. నందమూరి బాలయ్య సినిమాలు ఏ విధంగా ఉంటాయో మనందరికీ తెలిసింది. ఆయన తండ్రి గారి నందమూరి తారక రామారావు గారి సినిమాలు కూడా ఏ విధంగా ఉంటాయో మనందరికీ తెలిసిందే. అయితే ఇవన్నీ కూడా హిందీలో కూడా అయిపోయాయి. ఏ రాజకీయ నాయకుడు అయినా కూడా సినిమాలు చూడకుండా ఉంటారా? మోడీ కూడా చూసుంటారేమో. అందుకోసమే ఆయన అంటే చాలా ఇష్టం. ఇక నందమూరి బాలయ్యకు పద్మభూషణ్ అవార్డు రావడం అనేది చాలా గర్వకారణంగా ఉంది అంటూ తెలుగు ఇండస్ట్రీ మొత్తం కూడా అభిమానులు అందరూ ప్రశంస జల్లు కురిపిస్తున్నారు. ఇక నందమూరి బాలయ్య ఇంట ఇప్పటికే సందడి వాతావరణం నెలకొంది. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.